ఇక ఈ రోజు మన కిడ్స్ ఫుడ్ అనే అంశంలో భాగంగా అసలు పిల్లలకి స్ప్రౌట్స్ పెట్టాల్సిన అవసరం ఏంటో తెలుసుకుందాం. డాక్టర్ గారు, సాధారణంగా మన కార్యక్రమంలో చెప్పే ఆహార నియమాలన్నీ కూడా ఒక వయసు పైబడిన వారికి, లేదంటే జబ్బులు వచ్చిన వారికి జబ్బులను తగ్గించుకోవడానికి ఉపయోగించుకుంటూ ఉంటారు చాలామంది.
అవునమ్మా.
పిల్లలకు ఈ వయసు నుంచి ఎందుకండి అని కొంతమంది అంటారు. మరి అసలు పిల్లలకి స్ప్రౌట్స్ పెట్టాలంటారా వద్దంటారు? ఒకవేళ పెట్టాలంటే కనుక ఎందుకు పెట్టాలి?
పిల్లలకి పూరి పెట్టొచ్చా, పెట్టాలంటారా అని అడగాలి ఎవరైనా.
ఆ డౌట్స్ రావు మాకు.
అంటే మంచి ఆహారం పెట్టొచ్చా, పెట్టాలా, ఏ వయసు నుంచి పెట్టాలి అసలు అడగకూడదు. కానీ మన పరిస్థితి అలా అయిపోయింది ఈ రోజుల్లో.
అవును.
కాబట్టి పిల్లలకి దంతాలు వచ్చిన వయసు నుంచి 2-2.5 సంవత్సరాల వయసు నుంచి స్ప్రౌట్స్ పెట్టడం స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.
ఎండు గింజలు అరగవు, నానపెట్టుకు తింటే అరుగుతాయి కానీ లాభాలు తక్కువ ఉంటాయి. కానీ నానపెట్టిన వాటిని మూటగట్టి మొలకలు తెచ్చేసరికి 2 రోజులు అయ్యేసరికి ఈ పోషకాలన్నీ 2 రెట్లు 3 రెట్లు పెరిగిపోతాయి.
మరింత తేలిగ్గా జీర్ణం కూడా అవుతాయి.
చాలా తేలిగ్గా డైజెషన్ అవుతాయి, గ్యాసెస్ తగ్గుతాయి. అందుకని పిల్లలకి మొలకలు కట్టిన విత్తనాలు, పెసలు, బొబ్బర్లు, శనగలు, ఈ 3 రకాల గింజలు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఉలవలు, రాగులు, సజ్జలు చాలా ఉంటాయి, అంత రుచి అనిపించవు, గట్టిగా ఉంటాయి.
ఓకే.
ఈ 3 రకాల మొలకలు కనుక పిల్లలకి ఏది ఇష్టమో ఆ 2 రకాలు బాగా పెట్టినా సరిపోతాయి. మొలకలు బాగా తింటే ఇందులో ప్రోటీన్ తేలిగ్గా డైజెషన్, తేలిగ్గా మొత్తం అబ్జార్బ్ అవుతుంది. ఎండుపప్పులు వండుకు తిన్నప్పుడు అంత అబ్జార్బ్ అవ్వకపోవచ్చు, కానీ మొలకల రూపంలో ప్రోటీన్ మాత్రం ఈజీగా అబ్జార్బ్ అవుతుంది.
బాగా అబ్జర్వ్ అవుతుంది.
అట్లాగే ఈ మొలకలు పిల్లలకు బాగా పెడితే ఎదుగుదల వయసులో పిల్లలు తయారవ్వాల్సిన హార్మోన్స్ అన్నీ బాగా తయారవటానికి మంచి ప్రోటీన్, మంచి పోషకాలు రెండింటి కాంబినేషనే హార్మోన్స్ తయారీకి కావాలి. అందుకని పిల్లల ఎదుగుదలకి, కండపుష్టికి, దారుఢ్యానికి, హార్మోన్స్కి, పిల్లలకు బాగా జుట్టు ఎదగాలన్నా, ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వాలన్నా ప్రోటీన్ ఎక్కువ కావాలి.
ఓకే.
స్ప్రౌట్స్ అంటే నెంబర్ 1 ప్రోటీన్ సోర్స్ అన్నమాట. అందుకని ఈ లాభం మొలకల ద్వారా వాళ్ళకి వస్తుంది. రెండోది, గాబా హార్మోన్ మనకు ఆహారం ద్వారా కూడా అందాలి. అన్ని ఆహారాల్లోకెల్లా ఎక్కువగా ఉన్నది పెసలు, బొబ్బర్లు, శనగల్లోనే. వీటిని మొలకట్టేసరికి ఈ గాబా హార్మోన్ 3 రెట్లు 4 రెట్లు పెరుగుతుందని సైంటిఫిక్గా రుజువైన విషయం అన్నమాట.
ఓకే.
అందుకని గింజలకు మొలకట్టేసరికి గాబా హార్మోన్ ఈ మూడిట్లో బాగా పెరుగుతుంది.
పెరిగిపోతుంది.
ఈ గాబా హార్మోన్ మన లోపలికి వెళితే ముఖ్యంగా పిల్లలకి ఎంత ఫలితం అంటే దీన్ని కామింగ్ హార్మోన్ అంటారు. పిల్లలకి కాస్త ఘర్షణ వాతావరణానికి వెళ్లకుండా, ఒకవేళ వెళ్ళిన కోపావేశాలు వచ్చిన వెంటనే కంట్రోల్ అవ్వటానికి అవ్వకుండా కూల్గా కామ్గా ఉండేటట్టు చేసే హార్మోన్ ఇది.
హైపర్ యాక్టివ్గా ఉండకుండా.
బ్రెయిన్ డెవలప్మెంట్కి, కాస్త మూడ్ ఫ్లక్చుయేషన్స్ లేకుండా హ్యాపీగా ఉండేటట్టు చేయటానికి కూడా గాబా హార్మోన్ బాగా సపోర్ట్ చేస్తుంది.
ఓకే.
కాబట్టి ఇలాంటి లాభాలు బాగా వస్తాయి. ఈ మొలకలెత్తిన విత్తనాలు బాగా పెట్టామనుకోండి, పిల్లలకి పాలల్లో పొళ్ళు, ఇంకా ప్రోటీన్ షేకులు, ఇంకా మల్టీవిటమిన్ క్యాప్సూల్స్ అవసరం లేకుండా అన్ని పోషకాలు ఒక ఆహారంలో సమృద్ధిగా వెళ్తాయి.
వేరే అవసరం లేదు,
కొద్దిగా వాళ్ళ వయసుకు తగ్గట్టు వాళ్ళు కనుక బాగా తిన్నారనుకోండి, ఇవన్నీ మంచిగా ఒక మొలకలతోనే మంచిగా వచ్చేస్తాయి.
వెళ్ళిపోతాయి.
కాబట్టి పిల్లలకి మొలకలు తప్పనిసరిగా పెట్టండి. ఎప్పుడన్నా ఫ్రెష్ మొలకలు పిల్లలు ఒట్టిగా మారామేసి తింటలేదంటే దానికి కాస్త దానిమ్మ గింజలు, యాపిల్ ముక్కలు, కిస్మిస్లు, ఖర్జూరం కట్ చేసిన ముక్కలు ఇలాంటివన్నీ కలిపేసేసి దాని మీద కావాలంటే కొంచెం యాలకు పొడి, ఇంకొంచెం బ్లూబెర్రీస్, బ్లాక్ బెర్రీస్, స్ట్రాబెర్రీస్ ఇట్లాంటివి కట్ చేసేసేసామనుకోండి, ఆ మధ్య మధ్యలో తీతీగా పుల్ల పుల్లగా తగులుతుంటే ఆ టేస్ట్లో పిల్లలకి ఈ మొలకల టేస్ట్ తెలియకుండా సులభంగా వెళ్ళిపోతాయి అన్నమాట.
మొలకలు కూడా వెళ్ళిపోతాయి. అవును,
మొలకలను ఉడకబెట్టి పెట్టారనుకోండి, లాభాలు తగ్గుతాయి, ఈ గాబా మళ్ళా కొంత ఎఫెక్ట్ అవుతుంది, పోషకాలు యాంటీ ఆక్సిడెంట్స్ కొంత తగ్గుతాయి. కానీ ఫ్రెష్ ఫామ్లో తింటే మంచిది. కుదరనప్పుడు, టైం లేనప్పుడు, ఎమర్జెన్సీలు ఎప్పుడన్నా ఒక రోజు 2 రోజులు ఉడకబెట్టి తినండి. కానీ రెగ్యులర్గా మొలకట్టి ఫ్రెష్గా తింటే పిల్లలకు కూడా చాలా పెట్టడం అనేది మంచిది.
మంచిది.